తెలంగాణలో చలిగాలుల ప్రతాపం పెరుగుతోంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోతున్నాయి. సంక్రాంతి వరకు చలి తీవ్రత తగ్గే సూచనలు కనిపించడం లేదు. ముఖ్యంగా 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్లో కూడా కనిష్ట ఉష్ణోగ్రత అంతకంతకు తగ్గుతోంది. తెలంగాణలో చలిగాలుల తీవ్రత పెరుగుతోంది. ఉత్తర భారతం నుంచి వీస్తున్న చలిగాలులు తెలంగాణపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. కొన్ని జిల్లాల్లో అయితే పగటి ఉష్ణోగ్రతలు కనిష్టంగా సింగిల్ డిజిట్కు చేరాయి. ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రత 6.7 డిగ్రీలకు చేరింది. మరోవైపు మహబూబ్ నగర్ జిల్లాలో గరిష్ట ఉష్ణోగ్రత కేవలం 17.1 డిగ్రీలే నమోదైంది. హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా చలిగాలులు వీస్తున్నాయి. బయటకు రావాలంటే గజగజ వణికిపోతున్నారు. ఓవైపు HMPV virus భయపడుతున్న క్రమంలో చలి తీవ్రత పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు, చిన్నారులు బయటకు రాకుండా ఉండాలని సూచిస్తున్నారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో కనీస ఉష్ణోగ్రతలు పడిపోతుండడంతో 4 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది ఐఎండీ. రానున్న వారం రోజులు ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో చలి తీవ్రత పెరగనుంది. ఇటు హైదరాబాద్ నగరంలో కూడా కనీస ఉష్ణోగ్రత 16.1 డిగ్రీలు నమోదైంది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఇవాళ నగరంలో మేఘాలు ఆవరించి ఉంటాయి. రేపు కూడా కనీస ఉష్ణోగ్రత 16.3 డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉంది. వచ్చే గురువారం వరకు కనీస ఉష్ణోగ్రత 18 డిగ్రీలు దాటే పరిస్థితి లేదు.